హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ లాంగ్ ఫ్రాక్స్ వచ్చేసి మనకి పటోలా లాంగ్ ఫ్రాక్స్ అనమాట. సో మీకు డిజైన్ వచ్చేసి డాల్ డిజైన్ అండి, డాన్సింగ్ డాల్ డిజైన్, మంచి కలంకారీ ప్యాటర్న్. అండ్ ఈసారి స్పెషల్ ఏంటంటే హ్యాండ్స్ మనం పఫ్ హ్యాండ్స్ తీసుకున్నాం. సో ఈ విధంగా పఫ్ హ్యాండ్స్ తీసుకోవడం జరిగింది. అండ్ ఇక్కడ అటాచ్డ్ బెల్ట్ స్టైల్ అనేది తీసుకోవడం జరిగింది. పఫ్ హ్యాండ్స్ కాబట్టి కొంచెం చిన్న ప్రైస్ హైక్ అవుతుంది, చిన్న ప్రైస్ చిన్న చేంజ్ అనేది వస్తుంది. సో మంచి లాంగ్ ఫ్రాక్ అండి, వైలెట్ ఇప్పుడు ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్లో నడుస్తున్న కలర్ అండి. Violet with red combination. Violet present ఇప్పుడు బాగా ట్రెండింగ్లో నడుస్తుంది. అండ్ వైలెట్కి ఇక్కడ వచ్చేసి మనకి రెడ్ కాంబినేషన్లో వచ్చింది. Violet with red combination. And hands కూడా పఫ్ హ్యాండ్స్, పఫ్ కూడా మనం మరీ హెవీగా పెట్టించకుండా సో ఈ విధంగా మంచి నీట్గా పెట్టించామన్నమాట. చిన్న పఫ్ అనేది ఇచ్చేసి so elbow hand. Patola frock అండి, frill style patola frock. Front and back మనకి సేమ్ అదే యూ షేప్ నెక్స్ పెట్టించడం జరిగింది. నెక్స్ట్ ఐటమ్ అండి 3 పీస్ సెట్. సో మనకి ఇది వచ్చేసి ప్యాటర్న్ చాలా బాగుంటుంది. సో ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి కదా, పెట్టాము, అప్డేట్ చేసాను చూడండి. ఇది వచ్చేసి new colour, grey colour. So మనకి గ్రే కలర్ అనమాట, new colour. So front part వచ్చేసి మనకి ఈ విధంగా చాలా బాగుంటుందండి. దీనివల్ల డ్రెస్కి లుక్ అనేది ఎక్కువగా వస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా 3/4 హ్యాండ్స్ అయితే వచ్చాయి. అండ్ విత్ నాజ్మిన్ దుపట్టా. ఇది వచ్చేసి మనకి నాజ్మిన్ దుపట్టా. So Nazmin dupatta and bottom part అండి. బాటమ్ పార్ట్ కూడా మనకి pencil cut bottom part. So ఈ విధంగా పెన్సిల్ కట్ బాటమ్ పార్ట్ అనమాట. 3 piece set, 3 piece set మంచి గ్రే కలర్, క్లాస్గా ఉంది కదా కలర్ వచ్చేసి grey colour. Naira cut item మనకు వచ్చేసి Naira cut item, heavy rayon mixed కాటన్లో నైరా కట్ ఐటమ్.
సో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ జార్జెట్ అనమాట. ప్లెయిన్ జార్జెట్ డ్రెస్. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్లో ఉంది, మెజెంటా పింక్ కలర్లో ఉంది, మంచి పింక్ కలర్. అండ్ ఇది వచ్చేసి దుపట్టా. దుపట్టా అనేది చాలా హెవీగా ఇచ్చారు. దుపట్టా మీద సీక్వెన్స్ చెమ్కీ వర్క్ ఉంది, విత్ థ్రెడ్ వర్క్ ఉంది, కంప్లీట్ డిజిటల్ ప్రింట్ దుపట్టా. అండ్ ఇది వచ్చేసి మనకి 2 పీస్ సెట్. దీనికి వచ్చేసి లైనింగ్ అండ్ can can కూడా ఉంటుందండి. లైనింగ్ ఉంది అండ్ can can కూడా ఉంది.
నెక్స్ట్ వచ్చేసి పింక్ అండి, మెజెంటా పింక్ కలర్, మెజెంటా పింక్ వస్తుంది. అన్ని plain long frocks, plain long frocks వచ్చేసి డిజిటల్ ప్రింట్ దుపట్టా అనేది ఇవ్వడం జరిగింది. అండ్ మనకి హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా 3/4 హ్యాండ్స్ అనేది ఇచ్చారు. పింక్. నెక్స్ట్ అండి ఎల్లో ప్లెయిన్ డ్రెస్. మనకి నెక్ దగ్గర వచ్చేసి ఈ విధంగా డిజైన్ ఇచ్చారు. హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. ఎల్లో జార్జెట్ డ్రెస్, ఎల్లో కలర్ లో ఉన్నటువంటి georgette dress with digital print dupatta. Dupatta మీద సీక్వెన్స్ షెడ్కి వర్క్ కూడా వచ్చేస్తుంది. ఎల్లో కలర్ రెడీమేడ్ డ్రెస్ అండి. ఇది వచ్చేసి మనకి రెడీమేడ్ డ్రెస్ వస్తుంది, ఎల్లో కలర్. నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ అండి, navy blue plain dresses. Plain dress కి డిజిటల్ ప్రింట్ దుపట్టా అన్నమాట. సో మనకి ఈ విధంగా ఇచ్చారు hands and neck. Readymade pure georgette and lining వస్తుంది, can can కూడా వస్తుంది దీనికి. లైనింగ్ అండ్ can can రెండు వస్తాయి. Navy blue colour. Next అండి వైన్ కలర్. ఇది మనకి wine colour, dark wine colour వస్తుంది. ప్లెయిన్ డ్రెస్ కి మనకి డిజిటల్ ప్రింట్ దుపట్టా. వైన్ అండి, మీకు దూరం అయితే మన బ్లాక్ లా పడుతుందేమో, wine colour, dark wine colour. Okay, ఈ colour dark wine colour. So మనకి లైనింగ్ ఉంటుంది, can can కూడా ఉంది దీనికి.
Five colours.